అందరికీ నమస్కారం అండి. శ్రీ గాయత్రి భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్కి మీకు స్వాగతం, సుస్వాగతం. ఎంత సంపాదించినా డబ్బు నిలవడం లేదు అంటే ఇది మన దురదృష్టం కాదు, పద్మపురాణంలో చెప్పిన లక్ష్మీ నియమాలు మనకి తెలియకపోవడమే. కారణం, లక్ష్మీదేవి అన్ని ఇళ్లల్లోని రాదు, కొన్ని ఇళ్లలో మాత్రమే స్థిర లక్ష్మిగా ఉంటుంది. ఎందుకో తెలుసుకుందాం రండి. ఇది నా మాట కాదు, ఇది పద్మపురాణంలో స్పష్టంగా చెప్పబడిన సత్యం. లక్ష్మీదేవి భక్తి కంటే ముందు నియమాన్ని చూస్తుంది. నియమం లేని పూజ పురాణాల ప్రకారం ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు. పద్మపురాణం మహాపురాణాలలో ఒకటి. ఇందులో లక్ష్మీ స్వరూపము, ఆమె ఇష్టపడే ఆచరణ, ఆమె నివసించే స్థలం సరళంగా మనకు వివరించబడింది. ఈ పూజ కోరికల కోసం కాదు, ఆచరణ కోసం మాత్రమే. పద్మపురాణం చెబుతుంది, ధనలక్ష్మి అంటే వచ్చే సంపద మాత్రమే కాదు, మన దగ్గర నిలిచే సంపద. వచ్చే డబ్బు పోయే డబ్బు అయితే అది లక్ష్మీ కాదు, లోభ పరీక్ష. లక్ష్మీ పూజ ఎప్పుడైనా చేయొచ్చు అనుకుంటే అది అజ్ఞానమే అవుతుంది. పద్మపురాణం ప్రకారం లక్ష్మీ పూజ ప్రతి శుక్రవారం ఉదయం పూజ చేసినా కూడా ప్రదోషకాల పూజ ఎక్కువ ఫలితం ఇస్తుంది. పూజ చేయడానికి శుక్రవారం చాలా మంచిది. అలాగే పంచమి తిథి, అష్టమి తిథి, లక్ష్మీ ప్రదోషకాలం కూడా చాలా అనుకూలం. శుభకాలంలో చేసిన పూజ మంచి ఫలితాలను ఇస్తుంది. అశుభ్రమైన ఇల్లు, అశాంతమైన మాటలు, నిత్యం గొడవలు ఇవి ఉన్న ఇంట్లో లక్ష్మీ పూజ చేయడం వృధా. పద్మపురాణ హెచ్చరిక ఇది. పూజకు ముందు ఇల్లు శుభ్రంగా ఉండాలి. ముఖ్యంగా పూజ చేసే స్థలం శుభ్రమైన ఇల్లు, శాంతమైన మాటలు లక్ష్మీ నివాసానికి కారణాలు. బంగారం కాదు, వెండి కాదు, ఆడంబరాలు అసలే కాదు. లక్ష్మీదేవికి కావాల్సింది శుద్ధమైన భావం. కలసం ముందు మనసు నిలపడం కూడా ఒక పూజే. పూజకు అవసరమైనవి ఒక కలసం, కొంచెం బియ్యం, బెల్లం, పసుపు, కుంకుమ, నెయ్యి దీపం సాధారణంగా ఉంటే సరిపోతుంది. తూర్పు దిశగా కూర్చుని దీపం వెలిగించాలి. కలశాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి మనసులో ఈ మాట చెప్పుకోండి. అమ్మా, ఈ ఇంట్లో ధనం రావాలి మరియు వచ్చిన ధనం స్థిరంగా ఉండాలి అని. ఈ మాటే పద్మపురాణ సారాంశం. ఇది చెప్పగలిగితేనే ధనలక్ష్మీ పూజకు అర్హత. పద్మపురాణం చెబుతుంది, శుద్ధ హృదయం, శుద్ధ గృహం, శుద్ధ కర్మ లేకుండా లక్ష్మి నివసించదు. ఇది శాపం కాదు, నియమం మాత్రమే. పద్మపురాణం చెబుతుంది, శుద్ధ హృదయము, శుద్ధ గృహము, శుద్ధ కర్మ ఈ మూడు ఉన్న చోట మాత్రమే లక్ష్మీదేవి నివసిస్తుంది. పూజ తర్వాత అహంకారం, దానం చేయకపోవడం, కుటుంబ సభ్యులను తక్కువగా చూడడం ఇవి ఉంటే కూడా లక్ష్మీదేవి తనంతట తానే వెళ్ళిపోతుంది.
పద్మ పురాణం స్పష్టం చేసింది. పూజ తర్వాత ఇంట్లో శాంతిగా ఉండాలి. కుటుంబ సభ్యులతో మంచి మాటలు, చిన్న దానం లేదా పేదలకు సహాయం చేస్తే మంచి ఫలితం వస్తుంది. దానం చేయని ధనం శత్రువుగా మారుతుంది. దానం చేసిన ధనం రక్షకుడిగా ఉంటుంది. లక్ష్మీదేవికి దానం అంటే శ్వాస, ఎంతో ఇష్టం. ఈ నియమాలు పాటించిన ఇంట్లో ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం నిలబడుతుంది, అవకాశాలు కూడా వెతుక్కుంటూ వస్తాయి. ఇది అద్భుతం కాదు, పురాణ ఫలితం. లక్ష్మీదేవి డబ్బును ప్రేమించదు, ధర్మాన్ని ప్రేమిస్తుంది. పద్మపురాణం మనకి ఇచ్చిన చివరి హెచ్చరిక ఇదే. నియమం లేకుండా పూజ చెయ్యొద్దు. ఇది అద్భుతం కాదు, పురాణాలు చెప్పిన జీవన విధానం. నియమంగా మారితే ఫలితం సహజంగానే వస్తుంది. పద్మపురాణం చెప్పిన ధనలక్ష్మి మార్గం ఇదే. ఇలాంటి పురాణ ఆధారిత విషయాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం మహాలక్ష్మీ నమః అని కామెంట్ చేయండి. స్వస్తి.